ఈ రోజు నుంచే నిత్యావసర కిట్లు, ఈ రోజు నుంచే నిత్యావసర కిట్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నిత్యావసర కిట్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. బాధితులకు సాయం అందించేందుకు QR code ఇవ్వగా బుధవారం ఒక్క రోజులో 99.25 లక్షల సమకూరాయన్నమాట. ముఖ్యంగా ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక్కొక్కరు కూడా అలా డబ్బులు అయితే ఇస్తూనే ఉన్నారన్నమాట, వారికి తోచినంతగానో. ఈ డబ్బులతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సో వీరందరికీ కూడా నిత్యావసర కిట్లు అయితే పంపిణీ చేయబోతుందన్నమాట. అదేవిధంగా కూరగాయల ధరలు కూడా తగ్గించి సగం రేటుకి అయితే అమ్మించబోతుంది. ముఖ్యంగా నిత్యావసర కిట్లో మనం చూసుకున్నట్లయితే 25 కిలోల బియ్యము, కందిపప్పు, నూనె, దుంపలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. మొబైల్ మార్కెట్ల ద్వారా కూడా కూరగాయలు అందిస్తారు. 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు 3 స్థాయిల్లో రేట్లు అయితే నిర్ణయిస్తారు. రకాల కూరగాయలకు సంబంధించి 2 రూపాయలు కూరగాయలు అంటే ఆకుకూరలు 2 రూపాయలు, 20 రూపాయల్లో ఉండేందుకు కూరగాయలను 5 రూపాయలు అంటే 20 రూపాయలు ఉండే ఆకుకూరలను 2 రూపాయలకి, 20 రూపాయలు ఉండే కూరగాయలు 5 రూపాయలకి, 10 రూపాయలకి ఇలా ఈ విధంగా రకాలు పెట్టి 3 రకాల కింద పెట్టి విక్రయించి వీళ్ళకైతే అమ్ముతున్నారన్నమాట. వర్షాలు వచ్చిన ప్రాంతాల్లోని ఇవాళ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో అదేవిధంగా ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ కిట్లు కూడా ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది మనకి ఏపీలో ప్రజెంట్ సిచ్యువేషను. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.